జనరల్గా మన ప్రజాప్రతినిధులు ఎవరైతే చట్టసభల్లో ఉంటారో వారికి ఎటువంటి సౌకర్యాలు ఉంటాయి, వారి వేతనాలు ఎలా ఉంటాయి అనే ఒక ఆసక్తికరమైనటువంటి ప్రశ్న తలెత్తడం సహజం. అయితే మనం ఊహించిన దానికంటే ఎక్కువగానే వాళ్ళకి బెనిఫిట్స్ ఉంటాయి. జీతం రూపంలో చూసుకుంటే వారికి అందేది 2 నుంచి 5 లక్షల మధ్యలోనే ఉండొచ్చు, కొన్ని చోట్ల 7 లక్షల దాకా. కానీ ఇతరత్ర ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి సదుపాయాలు, సౌభాగ్యాలు, what not అన్నీ అనుభవిస్తారు కదా. అవన్నీ లెక్క కడితే వాళ్ళు ఒక 5 సంవత్సరాల టర్మ్లో కోట్ల రూపాయల ప్రజాధనాన్ని అనుభవిస్తున్నారు అని తెలుస్తోంది. మరి అనుభవించడంలో తప్పు లేదులండి, మన ప్రజాప్రతినిధులు బాగుండాలి. కానీ వాళ్ళు మనం బాగుండాలి అనేలాగా పనిచేస్తే వాళ్ళు ఎంత హాయిగా మన యొక్క సొమ్ముని వినియోగించుకున్నా కూడా మనం బాధపడం. ఎందుకంటే they are rulers, రాజులు. సో రాజు కూడా బాగుండాలి, ప్రజలు అంతకంటే ఎక్కువ బాగుండాలి. ప్రజలు నలిగిపోతూ వాళ్ళు మాత్రం ఏసీ రూముల్లో ఉంటే తిరుగుబాటు మొదలవుతుంది. సో ఈ ఉపోద్ఘాతం ఎందుకంటే తాజాగా ఎంపీలకు కొన్ని సౌలభ్యాలు, సదుపాయాలు ప్రత్యేకంగా పెంచారంట. అవేంటో చూద్దాం. వీరందరికీ కూడా ఉచిత సౌకర్యాలు ఉన్నాయి. జీతం ఒకటి, ప్రయాణ భత్యాలు, వైద్య సదుపాయాలు, బంగ్లా ఒకటి ఉంటుంది, ఒక ఫోన్ సౌకర్యం, పెన్షన్. వీటితో పాటుగా ఇంకా ఏమున్నాయంటే 2022 మే 11 నుంచి యాక్చువల్గా ఈ కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చాయి. అకార్డింగ్ టు that ఎంపీకి నెలకు జీతం 1,00,000 రూపాయలుగా ఉంటుంది. అదనంగా సమావేశాల కోసం అలవెన్సుల కింద 2,000 రూపాయలు, పార్లమెంట్ సమావేశాలకు ఇతర అధికారిక కార్యక్రమాలకు హాజరయ్యేందుకు ఉచిత ప్రయాణ సదుపాయం, 15 రోజుల కంటే ఎక్కువ రోజులు పార్లమెంట్ సమావేశాలకు సెలవు పెట్టకుండా వచ్చిన వారికి మాత్రమే ట్రావెల్ రీఎంబర్స్మెంట్ అర్హత. వీటితో పాటుగా ఎంపీలకు ఫస్ట్ క్లాస్ రైల్వే కోచ్లలో ఉచిత ప్రయాణం, అండమాన్ నికోబార్ దీవులు, లక్షద్వీప్ ఎంపీలకు స్టీమర్ సౌకర్యం, కుటుంబ సభ్యులతో ప్రయాణించే సమయంలో కొన్ని నిబంధనలు వర్తింపు, పార్లమెంట్ సమావేశాలకు వచ్చి వెళ్లేందుకు ఉచిత ప్రయాణ సౌకర్యం. అలాగే పెన్షన్ విషయానికి వస్తే ప్రతి ఎంపీకి ఆఫీస్ అలవెన్స్ కింద 20,000 రూపాయలు, స్టేషనరీ కింద 4,000 రూపాయలు, పోస్టల్ ఛార్జ్ కింద 2,000 రూపాయలు కేంద్రం ఇస్తుంది. ఎంపీ సిబ్బంది జీతం కోసం కూడా నగదు చెల్లిస్తుంది. ప్రతి ఎంపీకి 2 ఫాస్ట్ ట్యాగ్స్ ఫ్రీగా ఉంటాయి. ఒకటి ఢిల్లీలోని వాహనానికి, మరొకటి వారి సొంత వాహనానికి. ఇకపోతే పదవీకాలం పూర్తయిన తర్వాత ప్రతి ఎంపీకి నెలవారీ పెన్షన్ వస్తుంది. ఈ పెన్షన్ మొత్తం ఇటీవల పెరిగిన దాన్ని లెక్కేసుకుంటే ఒక 22,000 రూపాయల వరకు ఉంటుంది. ఇది పైకి కనిపించేటటువంటి లెక్కలు అండ్ అంకెలు. ఒరిజినల్గా ఎంపీలు ఇంతకంటే ఎక్కువగానే సంపాదిస్తారు. జెన్యూన్ ఎంపీలు అయితే ఇంతే సంపాదిస్తారు. కాస్త వక్ర మార్గంలో తెలివితేటలతోనూ వక్ర మార్గంలోనూ సంపాదించే వాళ్ళు మనం ఊహించనంత సంపాదిస్తారు.